కుంభరాశి వారు మీరు ఈరోజు దసరా కాబట్టి ఈ దసరా రోజు మీరు ఏమి చెయ్యకపోయినా కూడా రాత్రి 12 గంటల లోపు కనుక ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీరు అదృష్టంగా భావించండి. ఏమి చేయవద్దు, మీరు కేవలం ఈ చిన్న మాట వినండి చాలు, 1000 కోట్లకు మీరు అధిపతులవుతారు. అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. కుంభరాశి వారి యొక్క కంట ఈ వీడియో పడింది అంటే అది అమ్మవారి యొక్క అనుగ్రహంగా భావించండి. ఎందుకంటే అమ్మ సంకల్పం లేనిదే మీరు ఈ వీడియో చూడలేరనమాట. అది ఎవరి రూపంలోనైనా కానివ్వండి, నా రూపంలో అమ్మ మీకు చెప్పిస్తుంది అని చెప్పి మీరు మనసారా నమ్మి ఈ వీడియోని కాస్త ఆలకించండి. మీకున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుంది. ఇంతకీ ఏ మాట వినాలి అంటే కనుక కుంభరాశి వారి గురించి మనం కొంచెం మాట్లాడుకుందాము. ఏంటి అంటే కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. చాలా సెన్సిటివ్ పర్సన్స్. ఒక్కొక్కసారి చాలా జాయ్ఫుల్గా ఉంటారు, కాస్త నవ్వుతూ ఉంటారు, సరదాగా ఎదుటివారితో కొంచెం అల్లరి చేస్తూ సరదాగా గడుపుతూ ఉంటారు. కానీ మనసులో మాత్రం ఎప్పుడూ కూడా ఏదో వెలితి, ఏదో నేను సాధించాలి అనుకున్నది సాధించలేకపోయాను, నా జీవితం అసలు ఇలా ఉండాల్సింది కాదు, నేను ఊహించిన జీవితం చాలా అందంగా ఉండేది, కానీ ఇప్పుడు అనుభవిస్తున్న జీవితం అనేది దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది, నా జీవితం ఇంకా ఇంతే అని చెప్పి చాలామంది కూడా సాటిస్ఫాక్షన్ అయిపోయి ఆ జీవితం పట్ల, ఆ యొక్క జీవితాన్ని ఇష్టం లేక సగం ఆ యొక్క జీవితాన్ని లాక్కు రావాలి తప్పదు అన్న ఉద్దేశంతో సగం అలా అడ్జస్ట్ అయిపోతూ బ్రతుకుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా వీరికి భర్త నుంచి కొంచెం అసంతృప్తి అనేది లభిస్తుంది. అంటే వీరి యొక్క ఆలోచన తీరుకి భర్త యొక్క ఆలోచన తీరుకి పూర్తి వ్యతిరేకత ఉంటుంది. వీరు ఒకటి ఆలోచిస్తే వారు మరొకటి ఆలోచిస్తారు. వీరు ఒకటి కావాలి అంటే వారు అది వద్దు అని చెప్పి అంటారు. దీనివల్ల కూడా వీరికి అంటే భార్యాభర్తలు ఇద్దరికి మధ్య కొంచెం తగువులు, గొడవలు అనేవి జరగడం, వీరే ఎప్పుడూ కూడా కుంభరాశి వారే ఎప్పుడూ కూడా సర్దుకుపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక ఎత్తు అయితే ఈ యొక్క భర్త వల్ల ఆడవారికి ముఖ్యంగా వీరికి ఉన్న కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అంటే మద్యం సేవించడం కానీ లేదంటే ఇంకా ఏదన్నా కానీ బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా, సో వాటి వల్ల కూడా కాస్త వీరు ఎక్కువగా ఆలోచించడం, అది లేకుండా ఉంటే కాస్త నా జీవితం ఇంకొంచెం ప్రశాంతంగా ఉండేది కదా, వీరు అనవసరంగా వారి యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారే అని చెప్పి ఆ భర్త గురించి ఇటు వదలలేక ఇటు పట్టుకోలేక కొన్ని కొన్నిసార్లు నాకెందుకులే వదిలేసేద్దాము అని చెప్పి అనుకున్నా కూడా మనసులో ఎక్కడో ఒక రకమైన బాధ అన్నమాట. అయ్యో వదిలేస్తే ఎట్లా, నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు, తెలుసుకుంటాడేమో మారతాడేమో అని చెప్పి మళ్ళీ పట్టుకోవాలని చెప్పి ప్రయత్నించడం, మళ్ళీ అలా పట్టుకుంటే మళ్ళీ ఆ మనిషి ఏదో ఒక మాట అనడం వల్ల మనసు చచ్చిపోయి మళ్ళీ వెనక్కి వచ్చేసేయడం, ఇలా కొన్ని రకాలైన డిస్టర్బెన్స్ ఒక ఎత్తు అయితే మరొక ఎత్తు అనారోగ్య సమస్యలు. అంటే ఇప్పుడు ఏలినాటి శని దశ ప్రారంభమైన దగ్గర నుంచి కూడా గతంలో కంటే కూడా వీరికి తరచుగా అనారోగ్య సమస్యలు రావడం, ఆడవారికి గర్భసంచికి ఇన్ఫెక్షన్స్ రావడం, అంతేకాకుండా మైగ్రేన్ తలనొప్పి రావడం, కొంచెం కంగారు, కొంచెం యాంగ్జైటీ, కొంచెం మానసిక ఒత్తిడి, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, తిన్నది ఎప్పుడూ కూడా గొంతులోనే ఉన్నట్లుగా అనిపించడం, ఆకలి అవుతూ ఉండటం, తినలేకపోవడం, ఇటువంటి సమస్యలతోటి స్ట్రగుల్ అవుతూ ఉండడం, ఓవర్గా నేను ఏదో ఒకటి సాధించాలి అనే తపనతోటి ఆతృతతోటి కంగారు పడిపోతూ ఉండటం, కాస్తంత ఎగ్జైట్మెంట్ ఏదొచ్చినా కూడా భరించలేము అన్నట్లుగా ఉండటం, కంగారు కంగారుగా చేసేసుకోవడం ప్రతి పని, ఇది ఒక ఎత్తు. అంటే ఇటువంటి చిన్న చిన్న మానసికమైన సమస్యలు, కొన్ని శారీరకమైన అనారోగ్య సమస్యలు, కొంచెం టెన్షన్, గుండెల్లో దడ, ఆరాటం, ఇవన్నీ కూడా కలుగుతూ ఉండడం, ఇటువంటి సమస్యలతోటి సఫర్ అవుతూ ఉన్నారు. ఇటు అబ్బాయిలను చూసుకున్నా కూడా అంతే ఉంది, ఇటు అమ్మాయిలను చూసుకున్నా అంతే ఉంది. అబ్బాయిలైతే కొంతమంది వ్యక్తులని నమ్మి డబ్బు ఇచ్చి ఆ డబ్బు చేతికి రాక వారి ద్వారా ఇబ్బంది పడిపోతూ ఉండడం, అంతేకాకుండా ఇటు భార్యలు కూడా ఇటు వీరిని సరిగ్గా అర్థం చేసుకోలేక ఏదన్నా ఒక మాట అనేస్తే ఆ మాటను పట్టుకొని వీరు దాని గురించి బాధపడటం, ఇటు అమ్మాయిల విషయానికి చూస్తే అత్తింటి వైపు నుంచి సపోర్ట్ అనేది ఎక్కువగా దొరకకపోవడం, ఇలా ఎటు చూసుకున్నా కూడా వీరికి కొంత అసంతృప్తి ఉంటుంది, కొంత సంతోషం ఉంటుంది. అంటే డబ్బు పరంగా కాస్త కొంచెం సెటిల్ అవుతూ ఉండడం, చేస్తున్న పనిలో కాస్త కలుసుబాటు రావడము, కొంచెం దీని ద్వారా కొంచెం ఆ మనస్సు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను జీవితం అంటే అంతే కదా, కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సుఖాలు ఉంటాయి. ఇటు కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకూడదు, ఇటు సుఖాలు వచ్చినప్పుడు ఎగిరెగిరి పడకూడదు. వీరు అన్నింటినీ కూడా చూస్తారనమాట లైఫ్లో. ఇటు సంతోషాలని చూస్తారు, ఇటు దుఃఖాలని చూస్తారు. చిన్నప్పటి నుంచి కూడా మనుషుల యొక్క మనస్తత్వాలను పూర్తిగా చదివేసిన వ్యక్తులు వీరు. ఎప్పుడూ కూడా ఎదుటి వారు ఎందుకు వచ్చారు, ఏమి ఆశించి వచ్చారు, మనల్ని ఎలా వాడుకుంటున్నారు, ఎలా వాడుకోబోతున్నారు, వీరికి మన గురించి ఏ ఆలోచన ఉంది అని చెప్పి తెలుసుకునే మనస్తత్వం ఉంది. వీరిని ఎవరు నలుగురిలో చెడుగా ప్రచారం చేస్తున్నారు, వీరిని ఎవరు తొక్కేయాలి అని చెప్పి చూస్తున్నారు, వీరు ఎవరిని వీరు ఎవరు వీరిని చూడలేకపోతున్నారు, ఎవరు వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు, ఇలా ఈ వీటి ఆలోచనల వల్ల ఎదుటి వ్యక్తుల వల్ల సగం కొంత అత్తింటి వైపులో వారి నుంచి ఆలోచించి ఆలోచించి కూడా కాస్త డిస్టర్బెన్స్ అయిన రోజులు కూడా ఉన్నాయి కుంభరాశి వారికి. ఏది ఏమైనప్పటికీ కూడాను అన్నింటినీ కూడా సర్దుకొని, అన్నింటినీ కూడా తట్టుకొని నా లైఫ్ నేను చూసుకోవాలి, నేను కూడా ఒక ప్లేస్లోకి ఎదగాలి, ఒక స్టేజ్లోకి రావాలి, నాకంటూ ఒక గుర్తింపు అనేది తెచ్చుకోవాలి, నేను ప్రతి రూపాయికి కూడా ఒకరి మీద ఆధారపడకూడదు, ప్రతి రూపాయి గురించి కూడా ఎవరిస్తారా అని చెప్పి ఆశతోటి చూడకూడదు, ఒకరి చేత అవమానింపబడకూడదు, ఒకరి కింద లొంగకూడదు, ఒకరి కింద తగ్గకూడదు, ఎవరిని పన్నెత్తి మాట నేను అలుసుగా మాట్లాడకూడదు, ఒకరి చేత నేను అనిపించుకోకూడదు అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారండి. కుంభరాశి వారిని ఎక్కువగా అందరూ వాడుకున్న వారే తప్ప వీరికి ఉపయోగపడిన వారు మాత్రం చాలా తక్కువ మందే ఉంటారు. కొంచెం లైఫ్ పార్ట్నర్ వల్ల ఇటు ఒక 70% బాధపడినా ఒక 30% హ్యాపీగానే ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మీ యొక్క ఏలినాటి శని దశ ఇప్పుడు మూడో దశలో కూడా నడుస్తుంది కాబట్టి ముఖ్యంగా మీరు ఈ యొక్క దసరా రోజు ఈ చిన్న మాటను వినండి చాలు. ఏమీ లేదు, మనకి ప్రతిరోజు ఉండే పనులే, ప్రతిరోజు ఉండే లైఫ్ స్టైలే. ఈ ఒక్కరోజు ఏంటి అంటే కనుక మీరు చక్కగా ఇప్పటికే నిద్ర లేచుంటారు వీడియో చూస్తున్నారంటే. మీరు ఈరోజు సాయంత్రం రాత్రి 12 లోపు మీరు చక్కగా మీరు మీ యొక్క మనసుకు నచ్చిన విధంగా మీ ఓపికకు తగ్గట్లుగా మీరు పూజ చేసుకొని అమ్మకు నైవేద్యాన్ని సమర్పించుకొని మీరు ఒక్క నిమ్మకాయ కానీ 3 నిమ్మకాయలు కానీ అమ్మ పాదాల దగ్గర పెట్టి చక్కగా మీరు అమ్మకి కుంకుమ పూజ చేసుకోండి. కుంకుమ పూజ ఎలా చేయాలి అని చెప్పి నేను ఆల్రెడీ కూడా చెప్పేశాను. ఒకవేళ కొత్తగా ఎవరైనా వింటుంటే వాళ్ళ కోసం చెప్తాను. మీరు తమలపాకును తీసుకొని తమలపాకు మీద ఒక రూపాయి బిళ్ళను పాలతో నీటితో కడిగేసేసి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ యొక్క అమ్మవారిగా ఆ యొక్క రూపాయి బిళ్ళను భావించి చూపుడు వేలు ఇంకా వచ్చేసి చిటికెన వేలు వదిలేసి మిగతా 3 వేలతోటి శ్రీ మాత్రే నమః శ్రీ మాత్రే నమః అనే యొక్క మంత్రాన్ని 11 సార్లు కానీ 108 సార్లు కానీ పఠించుకుంటూ అమ్మకి ఈరోజు కుంకుమ పూజ చేయండి. కుంకుమ పూజ చేయడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలు తగ్గుతాయండి, నిజం చెప్తున్నా. ఎందుకంటే మీరు సంకల్పించుకోండి కుంకుమ పూజ చేసుకునేటప్పుడు, అమ్మ నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నుంచి నన్ను బయటపడవేయి, నాకున్న ప్రాబ్లమ్స్ నుంచి నన్ను బయటపడవేయి, అలా మీకున్న ఏ ప్రాబ్లం అయితే మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటపడితే నా జీవితం హ్యాపీగా ఉంటుంది అని చెప్పి అనుకుంటారో ఆ ప్రాబ్లంను అమ్మ పాదాల ముందు పెట్టి కుంకుమ పూజ చేసుకోండి. నిమ్మకాయలు కూడా పూజలోనే ఉండనివ్వండి. అమ్మకు చక్కగా హారతి ఇచ్చేసేయండి. హారతి ఇచ్చిన తర్వాత మీరు అమ్మకి మంచిగా ఆ విధంగా పూజనైతే ముగించుకున్న తర్వాత ఈరోజు సంధ్యా సమయంలో సాంబ్రాణి పొగను వేయండి ఇల్లంతా కూడా. లేదంటే ధూపం ఉంటుంది కదా, ధూపపు పొగను వేయండి ఇల్లంతా. ఆ నిమ్మకాయలు ఏం చేస్తారు అంటే ఈ రోజే అమ్మ దగ్గర నుంచి తీయండి, లేకపోతే రేపు శుక్రవారం తీయకూడదు, శనివారం రోజు తీయాల్సి వస్తుంది, గుర్తుంచుకోండి. ఈ రోజు సాయంత్రం అయితే తీసేసుకోవచ్చు, పొద్దున పూట మీరు పూజలో పెట్టినట్లయితే. ఇక ఆ నిమ్మకాయలు తీసిన తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసి బయట మీ యొక్క గుమ్మం దగ్గర పసుపు కుంకుమ కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఒక నిమ్మకాయ మీద పసుపును అద్దండి, మరొక నిమ్మకాయ మీద కుంకుమను అద్దండి, గడపకి రెండు పక్కల కూడా పెట్టేసేయండి. మరొక నిమ్మకాయని ఏం చేస్తారు అంటే కనుక మీ యొక్క బీరువాలో పెట్టుకోండి, డబ్బు బంగారం దాచే ప్రదేశంలో పెట్టేసేసుకోండి. ఇంకొక నిమ్మకాయని మీ యొక్క వాహనానికి కట్టుకోండి. ఇలా మీరు 3 నిమ్మకాయలైనా పెట్టుకోవచ్చు, 5 నిమ్మకాయలైనా పెట్టుకోవచ్చు, 9 నిమ్మకాయలైనా పెట్టుకోవచ్చు. మీరు అవసరాలకి తగ్గట్లుగా ఒకవేళ గుమ్మానికి కట్టుకోవాలనుకోండి, ఒక 5 నిమ్మకాయలు ఎక్స్ట్రా పెట్టుకొని గుమ్మానికి కూడా కట్టేసేసుకొని పూజలో పెట్టుకున్న నిమ్మకాయలు గుమ్మానికి కట్టుకోండి, బయట గేటు కట్టుకోండి ఒక ఇనప తీగకి గుచ్చి. ఈ విధంగా మీరు ఈరోజు అయితే పూజనైతే ఈ విధంగా చేసుకోవాలి. సాయంత్రం సాంబ్రాణి పొగను వేసుకోవాలి. ఇక మీకున్న కర్మ దోషాలు, మీకున్న జాతక దోషాలు పోవాలి అంటే చక్కగా మీరు ఉదయం హడావుడి పనులన్నీ ఉంటాయి, స్నానం చేయడం అని చెప్పి ఇలా మొత్తం పనులన్నీ కూడా ముగించుకున్న తర్వాత సాయంత్రం ఉదయం పూజ కూడా అయిపోయిన తర్వాత సాయంత్రం పూట మీరు సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత అలా కూర్చోండి. నిదానంగా కూర్చొని మీరు టీవీలో కానీ మొబైల్లో కానీ దుర్గాదేవి యొక్క అష్టోత్తర నామాలు అనేవి పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని 108 సార్లు ఆ యొక్క నామాన్ని వినే ప్రయత్నం చేయండి. లేదు మేము వినలేవక్క అనుకుంటే కనుక మామూలుగా ఒక్కసారి పెట్టుకొని వినండి. దుర్గాదేవి అష్టోత్తర నామాలు అని చెప్పంటే వచ్చేస్తాయి 108 నామాలు, అవి చక్కగా వినేసేయండి. లేదు అనుకుంటే కనుక మీరు చక్కగా ప్రశాంతంగా స్నానం చేసిన తర్వాత కూర్చొని కళ్ళు మూసుకొని మీరు పద్మాసనంలో కూర్చొని లేదంటే నార్మల్గానైనా కూర్చొని శ్రీమాత్రే నమః, అమ్మ మమ్మల్ని కష్టాల నుంచి తొలగించు తల్లి, బాధల నుంచి తొలగించు తల్లి, మేము మిమ్మల్నే నమ్ముకున్నామమ్మా, మాకున్న ఈ బాధలు తొలగిపోవాలి, నాకున్న ఈ అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, నాపై నరదిష్టి తొలగిపోవాలి, నా భర్తలో మార్పు రావాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నా మీద నరుల ఏడుపు తొలగిపోవాలి, నా బిడ్డలు మంచిగా చదువులో ముందుండాలి, మా కుటుంబానికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించు, ఆనందాన్ని ప్రసాదించు, తృప్తిని ప్రసాదించు, మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని చెప్పి, మాకున్న అప్పులు తీర్చు తల్లి అని చెప్పి, మాకు అంటే వ్యాపారంలో వృద్ధి జరగాలి అని చెప్పి మీరు చక్కగా మీరు ఈరోజు సంధ్యాదీపాన్ని వెలిగించుకున్న తర్వాత మీరు అమ్మ యొక్క దేవుని మందిరం ముందు కూర్చొని శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చాలా శక్తి ఉంటుందండి ఈ యొక్క మంత్రానికి, మీరు తక్కువ అంచనా వేయొద్దు. ఈ మంత్రాన్ని మీకు పలకటం రాకపోతే టీవీలో పెట్టుకొని వినండి, లేదంటే మొబైల్లో పెట్టుకొని వినండి. నిజం చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. మీరు ఏలినాటి శని దశతోటి ఇప్పుడు బాధపడుతున్నారు కాబట్టి మీకు ఎటువంటి శని దోషాలు తగలకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈరోజు ఈ మంత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ 11 సార్లు, కుదిరితే 108 సార్లు పఠించే ప్రయత్నం చేయండి. మీ జీవితంలో మీరు అద్భుతాలు చూస్తారు. మీకున్న దోషాలు తొలగిపోతాయి, శత్రు సమస్యలు తొలగిపోతాయి, నరఘోష తొలగిపోతుంది, నరుల ఏడుపు తొలగిపోతుంది, పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. ఏ పని చేసినా కూడా కలుసుబాటుతనం అనేది వస్తుందన్నమాట. ముందు మీకు మానసికమైన ప్రశాంతత కలుగుతుంది, చక్కగా నిద్ర పడుతుంది, ఒక తృప్తి అనేది మీకు ఏర్పడుతుంది అనమాట. ఖచ్చితంగా ఈరోజు ఈ చిన్న పని చేసుకొని చూడండి, ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. అర్థమైంది కదా? కేవలం కుంభరాశి వారి కోసం మాత్రమే తీసిన వీడియో ఇది. రాత్రి 12 లోపు చేసుకోండి ఎప్పుడైనా కానీ. ఈరోజు 12 దాటితే మనకి ఆ యొక్క విజయదశమి అనేది వెళ్ళిపోతుంది. 12 లోపు ఎప్పుడైనా చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా ఈ మంత్రమైనా పఠించండి చాలు. మరి కుంభరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ ఇవ్వండి. హైప్ ఇచ్చిన వెంటనే మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంతవరకు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు. జై దుర్గామాత. శ్రీ మాత్రే నమః.